నమస్తే అందరికీ, welcome to Aakasham news. హైదరాబాద్లో దొంగలు చాలా అంటే చాలాగా రెచ్చిపోతున్నారు. కొంతమంది దారుణాలు చేస్తున్నారు, కొంతమంది హాస్యాస్పదంగా కొన్ని ఘటనలు చేస్తున్నారు, కొంతమంది వింత విచిత్రమైన సంఘటనలు చేసుకున్నారు. హైదరాబాద్లోని హైదరాబాద్లో దొంగతనం జరిగింది. హైదరాబాద్ బాగా అంబర్పేట బాగా అంబర్పేట ఏరియా ఉంది కదా, మొన్న శనివారం రాత్రి ఒక దొంగ ఆ ఏరియాలోకి వెళ్ళాడు. వెళ్ళి కొన్ని కొన్ని ఇళ్లలో దూరి చూశాడు. అక్కడ ఏం లేకపోవడంతో పక్కనున్న ప్రభుత్వ ప్రభుత్వ ఆఫీసెస్లోకి వెళ్ళి అక్కడున్న ఫైల్స్ని తీసి చింపేసి తగలటేసి నానా రచ్చ చేసి వెళ్ళిపోయాడంట. గతంలో మనం చూసుకున్న ఒక దొంగ ఇలానే సేమ్ అదే ఏరియాలో ఒక ఇంట్లో దొంగతనానికి వెళ్ళి మొత్తం వెతికి డబ్బులు లేకపోవడంతో ఇరవై రూపాయలు అక్కడ వీళ్ళే ఎదురుగా పెట్టేసి వచ్చాడు. కొంతమంది దొంగలు ఎలా ఉంటారంటే, ఇంకో దొంగతనంగా మనం చూసుకున్నాం గతంలో, గుర్తుందా లేదో మీకు, కూకట్పల్లి ఏరియాలో, కూకట్పల్లి అనుకుంటా, కూకట్పల్లి ఏరియాలో కూకట్పల్లి ఏరియాలో ఓ దొంగ దొంగతనానికి వెళ్ళి బాగా అలిసిపోయి అక్కడ మంచిగా ఫుడ్ తినేసి రాత్రి పడుకోవడంతో పొద్దున తెల్ల తెల్లవారేసరికి పోలీసులకు దొరికిపోయాడు. కొంతమంది కామెడీ థీఫ్స్ ఉంటారు, ఆ రకానికి చెందిన వ్యక్తి అంట. బాగంబర్పేట ఏరియాలో ప్రభుత్వ ఆఫీసర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ దొంగతనానికి వెళ్ళి ఫైల్స్ అన్ని చిందరవందర చేశాడంట. సో పోలీసులు సీసీ ఫుటేజ్ ద్వారా ఎదుగుతున్నాడు. అసలు ఎవడు అతను ఏమైనా మతి స్థిమితం లేదా, లేకపోతే కావాలని చేశాడా, లేకపోతే పిచ్చోడా, ఈ రకంగా దర్యాప్తు అయితే చేస్తున్నారంట. అసలు ప్రభుత్వమే, మీకు విషయం తెలుసా లేదో, దొంగ ఏ విధంగా స్టార్ట్ అవుతాడబ్బా, దొంగ ఎలా మారతాడు? అతను అనుకున్నది రాకపోవడంతో, అతను ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండడంతో, లేకపోతే ప్రభుత్వం అతనికి మంచిగా పుట్టుకతో ఎవడైతే దొంగ కాదు కదా, పరిస్థితులు బట్టి అతడు దొంగ అవుతాడు. ఎవడైనా సరే కష్టపడి పనిచేయడం అయితే నేర్చుకోండి. దొంగలకు కూడా ఒక సలహా సలహాగా మేము చెప్తున్నాం, కష్టపడి ఎప్పుడైతే పని చేసుకోవడం నేర్చుకుంటారో ఇలాంటి పనులు అయితే మీరు చేయరు. కష్టమే ఫలబ్బా, ఈ దొంగతనాలు చేస్తే మాత్రం మంచి వాల్యూ అయిన జీవితం పోతుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళావు, మొత్తం వైరల్ అయిపో వైరల్ అయిపోయావు మొత్తం స్ట్రీట్ అంతా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ పేరు ముద్ర దొంగలా పడిపోతున్నావు. పైగా ఇంకా ఫన్నీగా చేశాడండి దొంగతనం. పోలీసులు కేసు నమోదు చేయండి. అసలు డీజీపీ గారికి చెప్తున్నాను, లా అండ్ ఆర్డర్ తెలంగాణ రాష్ట్రంలో లేదు. ఇష్టాన్ని రీతిలో మద్యం, కొకైన్, హెరాయిన్, మానభంగాలు, రేపులు, దొంగతనాలు, వీటి మీద ఫోకస్ చేయండి. ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్నారు కదా, ఏం ఎటు వెళ్ళిపోయింది ఫ్రెండ్లీ పోలీసింగ్? వెంటనే లా అండ్ ఆర్డర్ని తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసి ఇలాంటి అసలు చెడ్డి గ్యాంగ్ జరిగిందంట మీకు సిటీ చివరిలో, ఇటు కోకాపేట ఏరియాలో చెడ్డి గ్యాంగ్ హల్చల్ చేస్తుందంట. వెంటనే యాక్షన్ తీసుకోండి. మనకు చాలా మంది బృందాలు ఉన్నాయి కాబట్టి వెంటనే మీరు స్టేట్కి ఆర్ సిటీకి ఏ విధంగా చర్యలు తీసుకుంటారో ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోండి. రేపొద్దున ఏమైనా జరిగి బాధపడ్డం కానీ ముందే అలర్ట్ అవ్వాలి కదా. వెంటనే వీటి మీద పునఃసమీక్షించి ఇలాంటి దొంగతనాలు మళ్ళీ పునరావృతం కాకుండా ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎంతటి వాడినా సరే వదిలిపెట్టకండి. వీటి మీద వీళ్ళందరి మీద కఠినంగా చర్యలు అయితే తీసుకోండి. కానీ ఇలా దొంగతనాలు చేస్తున్నారు కదా, తస్మా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎప్పుడైనా ఊళ్ళోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చి అయితే వెళ్ళండి పోలీసులకి. మీ బంగారం డబ్బు ఇంట్లో మాత్రం ఉంచకండి. దొంగలు భయంకరంగా తిరుగుతున్నారు, తస్మా జాగ్రత్త. తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పాటు హైదరాబాద్ వాసుల వరకు కూడా ఇది ఒక ముఖ్య గమనిక తెలుపుతున్నాం. చూస్తూనే ఉండండి ఆకాశం ఆంధ్ర, చూస్తూనే ఉండండి Aakasham news. This is Dilip signing off.